అనేక భాషల్లో వారికి పాండిత్యం. ఇది ఎట్లా వచ్చింది? కేవలము అమ్మవారి యొక్క అనుగ్రహం, వారు చేసిన సాధన అమ్మవారి అనుగ్రహం. ఇక్కడ స్పష్టంగా వారి చరిత్ర మనం పరిశీలిస్తే వారు మాతృభాష తెలుగు, పరోక్షంగా అక్కగారు చదువుకుంటున్నప్పుడు విన్ని నేర్చుకున్నది సంస్కృతం, గురువు దగ్గర నేర్చుకోవాలా, తాత తండ్రి గారి దగ్గర యజుర్వేదం నేర్చుకున్నారు. ఇక న్యాయశాస్త్రం ఇతర విషయాలు వారి యొక్క గురువు గారు ఏంటంటే అభినవ విద్యాతీర్థస్వామి వారి దగ్గర నేర్చుకున్నారు. ఇక మిగతా శాస్త్రాధ్యయనాలు కానీ మిగతా విద్వత్తు కానీ వారంతా కూడా వారి యొక్క స్వయం కృషితో వారు నిరంతరం చేసేటువంటి విద్యార్జన జ్ఞానార్జన ద్వారా వచ్చినవే. ఇవన్నీ వచ్చే అవకాశం కృషి చేస్తే వస్తాయి, ప్రాక్టీస్ చేస్తే వస్తాయి. కానీ వారికి ఇన్ని భాషలు ఎట్లా వచ్చినాయి అంటే వారి అదే అమ్మవారి యొక్క కృప. ఆశ్చర్యకరమైన సంఘటన కూడా చెప్తారు మనకి. వారు తమిళనాడులో పర్య పర్యటించే సందర్భంలో వారు రామేశ్వర ప్రాంతంలో వెళుతూ ఒక పల్లెటూరులో ఆగారట. పల్లెటూరులో ఆగేటప్పటికి మహాసన్నిధానం వారు అంటే అభినవ విద్యాతీర్థ స్వామి వారు ఇప్పుడు స్వాముల వారు మాట్లాడతారు అని చెప్పారట. అయితే అక్కడ ఉండే భక్తులందరూ అన్నారట, వారు సంస్కృతంలోనో కన్నడంలోనో మాట్లాడితే మాకు అర్థం కాదు, మా ప్రాంతీయమైనటువంటి తమిళ భాషలో మాట్లాడాలన్నారట. స్వామివారు అభినవ విద్యాతీర్థ స్వామివారు భారతీర్థ స్వామివారు నవ్వుతూ ఒకసారి చూశారట. అట్లా చూశారట. అంటే అనుగ్రహ ప్రసారం అయిపోయింది. కేవలం కేవలం అనుగ్రహంతోనే జ్ఞానం ట్రాన్స్ఫర్ అవుతుంది. అంతవరకు ఎవరితో తమిళంలో మాట్లాడనటువంటి భారతీతీర్థ స్వామి వారు అఖండంగా సంస్కృత భాష తమిళ భాషలో మాట్లాడారట. అంటే తమిళ భాష మాతృభాషగా కలవాళ్ళు కూడా వెతుక్కోవాల్సిన పద పరిస్థితి వచ్చిందట. ఇట్లా ఉంటూ ఉండగా సభ చివరిలో ఒక ఆయన వచ్చి, అయ్యా మిమ్మల్ని స్తుతిస్తూ స్వామి భారతీతీర్థ స్వామి వారు మీ మీద కొన్ని తమిళంలో కవిత్వం రాశాను అని ఇచ్చారట. చూడ్డానికి ఇచ్చానన్నారట. అయ్యా మళ్ళీ ఇస్తే నేను చదివి వినిపిస్తానన్నారట. అంటే ఆ వచ్చిన లౌకికుడికి ఏమిటి అర్థం? స్వామివారు మాతృభాష కాదు, వారు తమిళం నేర్చుకోలేదు, తమిళ భాష తెలియదు, తమిళ కవిత్వం తెలియదని. వెంటనే స్వామివారు అందుకొని దాన్ని స్పష్టంగా రాగయుక్తంగా తమిళంలో ఉండే పద్యాల్ని పాడి అందులో ఉండే దోషాల్ని కూడా సవరించి ఈ పదం ఇట్లా ఉండాలి, ఇక్కడ ఈ పదం ఇక్కడ పెట్టాలి, ఇక్కడ ఆ నోరు తెరిచి ఉన్నట్ట. ఎందుకంటే ఒక మాతృభాష కాదు, అంతవరకు ఏ వ్యక్తితో కూడా తమిళంలో మాట్లాడిన వ్యక్తి కాదు. అంటే అమ్మవారే స్వయంగా అక్కడ జగద్గురువులుగా ఉన్నారు. అది అవినాభావ సంబంధంగా మా భావన చేయాలి. ఇట్లాగే మహారాష్ట్ర దేశంకి వెళ్తే మహారాష్ట్ర భాషలో మాట్లాడడం, ఉత్తర భారతదేశంలోకి వెళితే కేవలము చాలా ఖడీబోలి అంటారు, అంటే కడగ్గా ఉండే భాష, అంటే స్వచ్ఛమైన కాంపౌండ్ లాంగ్వేజ్. అటువంటి భాషని హిందీ భాషలో వాళ్ళకి ప్రవచనం చేయడం. కాశీకి వెళ్ళినా ఇంకా పైకి వెళ్ళినా మొత్తం అఖండ భారత విజయయాత్ర చేసినప్పుడు స్వామివారు ఏ దేశంలోకి వెళితే ఆ రాష్ట్రంలో వారి భాషలో మాట్లాడడం. అట్లా మాట్లాడుతూ అంటే వారు స్పష్టంగా చెప్పారట, మాకు ప్రాంత భేదం కానీ భాషా భేదం కానీ దేశ భేదం కానీ లేదు, మేము జగత్తుకు సంబంధించిన జగద్గురువులము కనుక అందరినీ అనుగ్రహించడానికి అమ్మవారే స్వయంగా జగద్గురువుల్లో ప్రవేశించి ఆయా భాషల్ని వశం చేసుకుంది. ఇంకో గొప్పతనం ఏంటంటే స్వామివారిలో వారు ఎప్పుడైనా ఒక అనుగ్రహ భాషణం చేసేటప్పుడు కానీ, శాస్త్ర చర్చ చేసేటప్పుడు కానీ, విద్వత్ సభల్లో పాల్గొనేటప్పుడు కానీ, ఈ ఈ మన గణపతి వాక్యార్థ సభల్లో ఉండేటప్పుడు కానీ చూసిన వాళ్ళు చెప్పిన విషయం, మా తండ్రి గారు కూడా చెప్పిన విషయం, శాస్త్రాలన్నీ కూడా వెనక నుంచి క్యూ కడతాయట స్వామివారికి. నన్ను వాడండి, నన్ను ఉదాహరించండి, నన్ను రెఫర్ చేయండి, నన్ను రెఫర్ చేయండి అన్నట్టుగా శాస్త్రాలన్నీ వినయంగా స్వామివారు వెంట ఉండి నన్ను ఉదరించి నన్ను నన్ను గనక మీరు సపోర్టుగా వాడితే నేను ధన్యత చెందుతానన్నట్టుగా అటు ఉపనిషత్తులు శాస్త్రాలు స్వామివారి వెంట శరణాగతి చేస్తాయట. అంటే ఏమిటి, అంత విద్వత్తు స్వామివారిలో ఉంది. అంటే నేరుగా అటు శంకర్లు ఇటు శారదాదేవి ఉభయ పార్శ్వాల్లో ఉండి స్వామివారిని నడుపుతున్నట్టుగా అఖండమైనటువంటి మేధా సంపన్నతే కాకుండా అపారమైనటువంటి కరుణ, తపశ్శక్తి, యోగ సాధన కలిగినటువంటి ఏకైక తపశ్చక్రవర్తి భారతీ తీర్థ స్వామివారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఇది ఈ కాలంలో మనం జీవించి ఉండడమే మన జీవితం యొక్క ధన్యత. ఎందుకంటే అంత విద్వత్తు ఉండడం, తనకి తెలియని విషయం అనేది లోకంలో లేకపోవడం అనేది ఆశ్చర్యం. ఒక ఇంజనీర్ వచ్చి ఏదన్నా మాట్లాడితే ఆ అందులో ఉండేటువంటి విషయాల్ని, అందులో ఉండే మెళుకువలు చెప్పడం. ఒక పారిశ్రామికవేత్త వచ్చి నేను కొత్తగా వ్యాపారం మొదలుపెట్టానండి, ఈ వ్యాపారంలో నాకు కొంచెం నష్టం వస్తుందండి అంటే వారి యొక్క ఆంతరింగ వారి మనసులో ఉన్న విషయాన్ని తెలుసుకొని నువ్వు ఈ వ్యాపారంలో చాలా లక్షలు పెట్టి కోట్లు పెట్టి విదేశాల నుంచి వాహ వస్తువులు తెచ్చావు, దీని విషయంలో ఇట్లా చేస్తే బాగుంటుంది అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చి గురుగారు మీరు చెప్పిన దానివల్ల నేను కోట్లు గడించానని చెప్పడం. అంటే ఒక రంగంలో కాకుండా, ఒక విషయంలో కాకుండా సర్వ వ్యవహారాల విషయంలో కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం అది. అట్లా అమ్మవారు నడిపించినట్టుగా నడవడం అనేది సాధారణ విషయం కాదు. అదే జగద్గురుత్వానికి కారణం. జగద్గురు అంటే అలౌకికమైనటువంటి అతి సామాన్య అతి అత్యంతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి పూర్తిగా భగవద్ రూపమే అని చెప్ప చెప్పడంలో సందేహం లేదు. ఇట్లా కరుణించడంలో వారికి ఉండే భాషా జ్ఞానమే కాకుండా విషయ జ్ఞానమే, శాస్త్రజ్ఞానమే కాకుండా మనస్తత్వ శాస్త్రాన్ని కూడా బాగా తెలిసిన వ్యక్తిగా చూసిన వాళ్ళు చెప్తారు. అయ్యా మా ఇంట్లో మా పిల్లలు సరిగ్గా లేరు, వారి యొక్క వారికి మానసికమైనటువంటి వ్యాధులు ఉన్నాయి, దీనికి ఏదైనా పరిశీలన చెప్ప ఏదైనా పరిష్కారం చెప్పమంటే స్వామివారు దానికి సంబంధించిన సూచన చేస్తే కొన్ని సంవత్సర సంవత్సరాల తర్వాత ఆ మానసిక వ్యాధిగ్రస్తులే వచ్చి స్వయంగా మా తండ్రి గారు మీ దగ్గరికి నన్ను తీసుకొచ్చారు, బలాని సంవత్సరం నేను ఇట్లా చేశాను, నాకు తగ్గింది అని చెప్పినటువంటి సందర్భాలని. అంటే అనుగ్రహం అనేది కూడా, ఈ అనుగ్రహం చే ఎట్లా వస్తుంది? సాధన చేయడంలో తపస్సు బాగా సంపాదించడం వల్ల. ఇట్లా లోకోత్తరమైన జ్ఞానం కలగడం అనేది స్వామివారిలో, భారతీ తీర్థ స్వామివారిలో ఉండే విషయం. అంటే మామూలుగా పాండిత్యం అనేది సాధన వల్ల వస్తుంది లేదా సద్గురు వల్ల వస్తుంది అనుకుంటారు. అంతేకాకుండా ఉపాసనాపరంగా కూడా భాషా వైదుష్యం వైదుష్యము పాండిత్యం రావడం అనేది ఒక గొప్ప విషయం. అయితే ఇక్కడే మనం పూర్వచరిత్ర, బాల్య చరిత్రలో మనం అనుకున్నాం, ఒకసారి గుర్తుపెట్టుకోవడం మంచిది. ఐదు సంవత్సరాల వయసులోనే సంస్కృతంలో మాట్లాడగలగడం, ఏడు సంవత్సరాల విష వయసులో సంస్కృతంలో కవిత్వం చెప్పగలగడం, ఇదంతా కూడా వారికి ఉండేటువంటి సాధన. సాధన భగవత్కృప.
ఇట్లా జగద్గురువు దగ్గరికి మొట్టమొదటిసారి వెళ్ళినప్పుడు కూడా వారితో చాలా అలంకారభూయిష్టమైనటువంటి మృదు మధురమైనటువంటి ఆ సంస్కృత భాషలో మాట్లాడడం. మొట్టమొదటి జగద్గురువుల్ని ఆవహించింది స్వామివారు, వారిని అంగీకరింపజేసింది, వారి పట్ల ప్రేమ వచ్చింది సంస్కృత భాష ద్వారానే. కనుక దైవ భాష అయినటువంటి సంస్కృత భాష విషయంలోనే వారికి అంత ఏది నేర్చుకున్నా అతి శీఘ్రంగా నేర్చుకోవడం, ఏ విషయంలోనైనా తొందరగా దాని దానిలో ఉండే కీలకాన్ని పట్టుకోవడం అనేది వారి ఆ జ్ఞానతృష్ణ, తెలుసుకోవాలి అనేటువంటి తత్వం చాలా గొప్పది. ఇక వారి జ్ఞాపక శక్తి గురించి మనం ప్రత్యేకంగా చెప్పే అవకాశమే లేదు. ఎందుకంటే అనంతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంది. ఒక వ్యక్తిని ఒకసారి ఎప్పుడైనా జైత్రయాత్రలో ఒక్కసారి, విజయయాత్రలో ఒక్కసారి చూస్తే ఆ వ్యక్తి ఏదైనా మాట్లాడితే, మళ్ళీ ఎప్పుడైనా చాలా సంవత్సరాల తర్వాత కలిస్తే అతను లైన్లో ఉన్నప్పుడే పిలిచి బాగున్నారా అని పిలిచి అతని పేరు, వారి తండ్రి గారు, వారి గోత్రం, వారి ఊరు, వారు విజయయాత్రలో ఎప్పుడు కలిశారు, అప్పుడు ఆ వ్యక్తి ఏదైనా పుస్తకం ఇస్తే ఆ పుస్తకం సంగతి కానీ, లేదా ఆ వ్యక్తి యొక్క అభ్యుదయం గురించి కానీ మాట్లాడడం అనేది ఆశ్చర్యపరిచేటువంటి విషయం. అంటే మనకి కూడా గురువుగారిని కలిసిన సందర్భం గుర్తు లేకపోయినా వారు దాన్ని తూచా అట్లా మనకు గుర్తు చేసి మనని ఆశ్చర్యపరచడం అనేది వారిలో ఉండే తపశ్శక్తి, తపస్శాలి అయినటువంటి వ్యక్తి. ఇక నిర్మాణాలు చేయడం అనే విషయంలో కూడా చాలా ఎక్కువగా వ్యవస్థని సువ్యవస్థితం చేయాలి, కొత్త కొత్త వ్యవస్థలు ఏర్పాటు చేయాలని స్వామివారికి ఒక ప్రత్యేకమైన కోరిక ఉండేదట. అంటే విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయాలి. శృంగగిరిలో రెండు రెండు ప్రదేశాలు వారికి ఇష్టమట. ఒకటి ఆదిశంకర భగవత్పాదులు వారి యొక్క జన్మస్థలమైన కాలటి క్షేత్రం కాలడి.